కుప్పన మొన్న నేను నినాగినేట్ చేశాను నేను అక్కడి నుంచి రాక మునిపే నేను వెళ్ళిపోతాను నీళ్లు రావని మాట్లాడే పరిస్థితి వచ్చారు ఒక పంపు మూడు గంటలు టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది ఇమ్మీడియట్గా పంపుని రీప్లేస్ చేశారు ఇప్పుడు కూడా పెడుతున్నారు కాలువలు ఎండిపోయినాయి నీళ్లు రావడం లేదు మోసం చేశారని అంటే ఏమనుకుంటున్నారు మీరు సోషల్ మీడియా ఉందని మీ ఇష్టానుసారంగా వాగితే మీ సమాధానం ఇవ్వాలన్నిటికీ అలాంటి వాళ్ళని ఏం చేయాలనో పగడ్బందీగా ఆలోచిస్తాం వాస్తవాలు రాసే వాళ్ళని వాళ్ళు ఏదైనా రాస్తే తప్పు ఉంటే కరెక్ట్ చేసుకుంటాం తప్పుడు వార్తలు రాస్తే మాత్రం కబద్దార్ జాగ్రత్తగా ఉండండి మీరు వేయడం మీ ఫేక్ న్యూస్ని పెట్టుకోవాలన్నా బుద్ధి జ్ఞానం లేదు మీకు ఏమనుకుంటున్నారు మీరు ప్రతిరోజు ఏదో ఒకటి పెట్టి ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేసి కావాలని ఫేక్ న్యూస్ అంతా పెట్టే పరిస్థితికి వచ్చారు అందుకే నేను చెప్పాను ఈ ఎర్రా వాసు ఎర్ర రామమూర్తి చీలి వెంకటేశ్వరరావు కోలాంటి ఈశ్వర్ వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు మీరు రాజకీయాలు అంటే మీ ఇంట్లో చేసుకోండి ప్రభుత్వం దగ్గర మాత్రం తోక తెప్పితే తోక కట్ చేస్తాం